హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Tucson GLS automatic అయితే తీసుకురావడం జరిగింది. 4x4 అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. Hyundai Tucson GLS automatic car అండి, 4x4 అండి. మోడల్ 2021 మోడలు, 2036 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 75,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. లాయర్ గారి కార్ అండి. చూడొచ్చు, లాయర్ గారి స్టిక్కర్ కూడా అయితే ఉంది. లాయర్ గారి కార్ అండి. అలాగే ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు 4 టైర్స్ కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద ఒక 15 నుంచి 16 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఈ కారుకి అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే driver side, co driver side electrically adjustable seats అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే reverse camera, reverse parking sensors, front parking sensors ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 యాప్రాన్స్ కానీ 2 లెగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే ఈ కార్లో పానరామిక్ సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా మైనర్గా కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ 1-2 అక్కడక్కడ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 13,95,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు ధర 13,95,000 రూపాయలు. ఏ స్టేట్కైనా అమ్ముతాను, ఏ స్టేట్కైనా ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ఓనర్ గారు కొన్నప్పుడు దాదాపుగా 37 లక్షల నుంచి 38 లక్షలు అయితే ఉందంట. ఇప్పుడు 13 లక్షల 2021లో కొన్నప్పుడు 38 లక్షల దాకా అయితే ఉంది. ఇప్పుడు 13,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Hyundai Tucson GLS automatic 4x4 అండి. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బానెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడినట్టుగా ఒకటి రెండు అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. రబ్బింగ్ పాలిష్ చేయించి పంపిస్తాను మీకు కావాలనుకుంటే. దాదాపు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి కారు చూసుకున్నట్లయితే. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ 70 కాదు 80% టైర్ ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ ఒక 70% అయితే ఉంది, 70-80%. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు చూడొచ్చు, మీకు బూట్ ఓపెన్ ఫంక్షన్ అనేది కీలోనే అయితే ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు మీకు బూట్ అనేది ఓపెన్ అయింది. హైడ్రాలిక్ అండి ఇది మొత్తం చూసుకున్నట్లయితే. అలాగే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉందండి. లాయర్ గారి కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే చూడొచ్చు. బటన్ ప్రెస్ చేసి పట్టుకుంటే చాలు మీకు బూట్ అనేది క్లోజ్ అయితే అయిద్దండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వెనకాల ఒక 70% నుంచి 80% మధ్యలో టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. Seat covers, leather seat covers 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. రూఫ్ చాలా నీట్గా ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Electrically adjustable driver side, co driver side అయితే మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే లైట్గా నలిగాయండి. 100కి దాదాపు 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, voice command controls, Bluetooth controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 75,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. 4x4 అండి. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో 6 air bags, ABS, reverse camera, reverse parking sensors చూడొచ్చు. కెమెరా, ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే డ్రైవ్ మోడ్, మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. బానెట్ ఓపెన్ కరోనా భయ. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కర్టన్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్గా ఓపెన్ అవుతుంది.
అలాగే చాలా స్మూత్గా అయితే క్లోజ్ అయితే అవుతుందండి. లాయర్ గారి కార్ అండి, చూసుకున్నట్లయితే చూడొచ్చు. అలాగే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఏసీ, ఫ్రంట్ రెండు టైర్స్ కూడా 90 నుంచి 100% ఉన్నాయి. వెనకాల 70 నుంచి 80% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ రీసెంట్గా అయితే వేపించారు, కొత్త బ్యాటరీ, న్యూ బ్యాటరీ అండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి, చాలా స్మూత్గా అయితే ఉంది ఇంజన్ యొక్క నాయిస్ చూసుకున్నట్లయితే. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా, బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. కార్ ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి, ఇవి రబ్బింగ్ పాలిష్లో పోతాయి. ఇవన్నీ కూడా నేను చేపించి పంపుతాను, ఈ పెద్ద విషయం కాదు. 38 లక్షల రూపాయల కారు కేవలం 13,90,000 రూపాయలకు మాత్రం, 95,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. కొత్తలో కొన్నప్పుడు 38 లక్షలు, ఇప్పుడు 13,95,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నేను హైదరాబాద్ OLX చూశాను, ఇదే బండి దాదాపుగా 21 లక్ష అయితే ఉంది, 21 లక్ష 22 లక్షలు. 4x2 ఉంది, ఇది 4x4 అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.